ఓం సాయినాథాయ నమః. శ్రీ సాయి వికాస తరంగిణి. Sri Sai Charanam makika saranam. మనిషి కూడా ఇప్పుడు అరణ్యం లాంటి ప్రపంచంలో లేడికూనిలా చిక్కుకుపోతున్నాడు. దారి తెన్ను తెలియక దిక్కులు చూస్తున్నాడు. మృగాల్లాంటి అపాయాలు, దట్టమైన పొదల వంటి సమస్యలు మనిషి చుట్టూ సాలిగూటిలా అల్లుకుంటున్నాయి. ఇలాంటి సమయంలోనే సేదతీర్చి దరి చేర్చే సద్గురు చేయూత కావాలి. మంచి మార్గంలో నడిపించే మనోవికాసాన్ని కలిగించే బోధనలు కావాలి. అలసిన మనసుకు స్వాంతన కలిగించే ఓదార్పు కావాలి. అదృష్టవశాత్తు మన గురువు సమర్థ సద్గురు శ్రీ సాయినాథుడు తనను నమ్ముకున్న వారిని ఎల్లవేళలా అంటిపెట్టుకుని ఉంటారు. అందుకు ప్రతిగా బాబా మన నుంచి రెండు లక్షణాలను దక్షిణగా కోరుతున్నారు. అవి శ్రద్ధ, ఓపిక. అవి ఆధ్యాత్మికపరమైనవే కాదు, మనోవికాసం కలిగించే, జీవితంలో ఉన్నతికి చేరుకోవడానికి అవసరమయ్యే నిచ్చెనలు కూడా. వాటిని ఎవరైతే అలవర్చుకుంటారో వారు వ్యక్తిత్వ వికాస సంపన్నులవుతారు. పరిపూర్ణ వైరాగ్యం, సంపూర్ణ జ్ఞానం, అపారమైన కారుణ్యం ముప్పేటులా అల్లుకున్న దివ్యమూర్తి శ్రీ సాయి. శ్రీ సాయి తత్వం నిండా అపారమైన మానవత్వం నిండి ఉంది. దానిని అనుసరిస్తే మంచి పురోగతి ఉంటుంది. బాబా బోధనల్ని ఆచరిస్తే సంపూర్ణ జ్ఞాన వికాసం కలుగుతుంది. బాబా తన మహిమలకు మానవత్వాన్ని అద్దారు. దక్షిణ ద్వారా దాతృత్వాన్ని నేర్పారు. ఆడంబరాల మధ్య ఉంటూ కూడా వాటికి అతీతంగా ఎలా ఉండాలో ఆచరించి చూపారు. భిన్న వైరుధ్యాల మధ్య ఏకత్వమే సాయి తత్వం. తనను నమ్ముకున్న భక్తుల్ని వెన్నంటి ఉండి తప్పుల్ని కాచి వారిని సక్రమ మార్గంలో నడిపించడానికే తన అవతార కాలాన్ని మొత్తం త్యాగం చేసిన మహిమాన్వితులు శ్రీ సాయి. తన బోధనల ద్వారా సాధన మార్గంలో భక్తుల్ని ఒక్కొక్క మెట్టే ఎక్కించిన అద్వితీయ అవతార పురుషుడు శ్రీ సాయి. అందుకే బాబా సమర్థ సద్గురువు అయ్యారు. బాబా చూపిన బాటలో నడిచి జ్ఞాన వికాసాన్ని పొందుదాం. అవిగో శ్రీ సాయి అడుగుజాడలు. ఇక అడుగు వేయడమే మన వంతు. ఓం శ్రీ సాయినాథాయ నమః.